మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయలతో నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో పీహెచ్సీని నిర్మించుకున్నామని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడా లేని అభివృద్ధి ఇక్కడ జరుగుతుందని ఆయన తెలిపారు. నెల్లూరు జిల్లాలో జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణ్ మంచి పేరు తెచ్చుకున్నారని ఆయన కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం నగర panchayat chairperson Morala Supraja, D C M S chairman Veeri Chalapathi, ప్రభుత్వ డాక్టర్లు తదితరులు హాజరయ్యారు.
ఈరోజు ఈ హాస్పిటల్ బిల్డింగ్ పూర్తి చేసుకొని ఈ జిల్లాలో చాలా మంచి పేరు తెచ్చుకున్నారు హరినారాయణ గారు. అటు ప్రజాప్రతినిధులను కానీ ప్రజలను కానీ చాలా గౌరవిస్తూ మన ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తున్నారు. చాలామంది కలెక్టర్స్ని చూసాము నెల్లూరు జిల్లాలో. హరినారాయణన్ గారు చాలా గొప్ప వ్యక్తి అని చెప్పుకోవాలి. మమ్మల్ని చాలా బాగా గౌరవిస్తారు. ఏ పని కూడా కాదు అని చెప్పరు, చేసి ఆర్డర్స్ మాకు పంపిస్తారు. నేనైతే ఇంతవరకు హరినారాయణన్ గారి లాంటి కలెక్టర్ని చూడలేదు ఈ జిల్లాలో. అంత బాగా గౌరవిస్తారు. మన అదృష్టం ముఖ్యమంత్రి గారు ఈ టైంలో కలెక్టర్గా మనకు పంపించడం, వారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ హాస్పిటల్ బిల్డింగ్ నాబార్డ్ ఫండ్స్ మూడు కోట్ల పదిహేను లక్షలు శాంక్షన్ చేయించాం. సామాజిక ఆరోగ్య కేంద్రంలో నూతన భవన నిర్మాణం చేయించి అందులో male ward, female ward, isolation ward, paediatric ward, operation theatre, casualty, E C G, blood testing and storing వంటి ఆధునిక సదుపాయాలు ఏర్పాటు చేసి ఈ ముప్పై పడకల హాస్పిటల్ ప్రతి పేదవానికి అన్ని అంగులతో మెరుగైన వైద్యం అందించబోతా ఉన్నాం. అదేవిధంగా విడవలూరులో కూడా ఫండ్స్ శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు హాస్పిటల్కి. మైపాడులో కూడా హాస్పిటల్కి కోటి యాభై నాలుగు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. జొన్నవాడ, ఇనమడుగు, ఎల్లాయిపాళెం, కొడవలూరు, విడవలూరు, రామతీర్థం పిహెచ్సిలకు కూడా రెండు కోట్ల తొమ్మిది లక్షలు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ హాస్పిటల్ ప్రిమిసెస్లోనే మాగుంట సుబ్బరామిరెడ్డి గారి పేరుతో పార్వతమ్మ గారు ఫండ్స్ ఇవ్వడం, అది ఇన్కంప్లీట్గా ఉంది ఆ బిల్డింగు.
Two days back Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఫోన్ చేసి చెప్పాను. ఈరోజే టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేస్తూ లెటర్ పంపించారు కలెక్టర్ గారికి. ఈ ఆర్డర్స్ కూడా ఒక వన్ వీక్లో వచ్చేస్తాయి. సార్కి ఇప్పుడు ఇస్తున్నాను ఈ లెటరు. సార్ని పిలవగానే వచ్చి వారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఇనాగరేషన్ చేసిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, మా బుచ్చిరెడ్డిపాళెం హాస్పిటల్ డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ కోవూరు కానీ ఇందుకూరుపేట కానీ చాలా బాగా పనిచేస్తున్నారు. మన ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొస్తున్నారు. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.